అసలు సోషల్ మీడియాలో పోస్టులు కేసులు వేయడమే మొదటి తప్పు. అయినా కానీ వీళ్ళు అక్రమంగా కేసులు వేయడం, దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి పెట్టి అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు. చాలా సార్లు మనం హైకోర్టు కూడా పోయినాం, వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు. అయినా కానీ హైకోర్టు ఆర్డర్కి కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా తీసుకున్నారు.
ఏం చెప్పారు? ఏం చెప్పారు?
నేను కన్ఫెషన్ లో ఏమీ చెప్పలేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఇది మీడియాకి లీక్ చేస్తారు, మళ్ళీ అనవసరంగా ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు. నేను అసలు ఏమీ చెప్పలేదు, నా మీద పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు.
ఓకే.
నేనేమి నేరం నేనేమి నేరం చేయలేదు. నేను కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు. ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎన్ని కేసులు పెట్టినా మేము ఇట్లే పోరాడుతుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ. అసలు సోషల్ మీడియాలో పోస్టులు కేసులు వేయడమే మొదటి తప్పు. అయినా కానీ వీళ్ళు అక్రమంగా కేసులు వేయడం, దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి పెట్టి అక్రమంగా నిర్బంధించడానికి ట్రై చేస్తున్నారు. చాలా సార్లు మనం హైకోర్టు కూడా పోయినాం, వాళ్ళు ఆల్రెడీ రిలీఫ్ ఇచ్చినారు. అయినా కానీ హైకోర్టు ఆర్డర్కి కూడా వ్యతిరేకంగా వీళ్ళు ఇట్లా అక్రమంగా నిర్బంధంగా తీసుకున్నారు.
ఏం చెప్పారు? ఏం చెప్పారు?
నేను కన్ఫెషన్ లో ఏమీ చెప్పలేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఇది మీడియాకి లీక్ చేస్తారు, మళ్ళీ అనవసరంగా ఒక లేనిపోని అపోహలు సృష్టించే ఒక రిపోర్ట్ ఒకటి మీడియాకి లీక్ చేస్తారు. నేను అసలు ఏమీ చెప్పలేదు, నా మీద పెట్టిన ఏ ఆరోపణ నేను ఒప్పుకోవట్లేదు.
ఓకే.
నేనేమి నేరం నేనేమి నేరం చేయలేదు. నేను కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు. ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎన్ని కేసులు పెట్టినా మేము ఇట్లే పోరాడుతుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ.